సుందర్రావు ఆఫీసు నుంచి వచ్చాడు. సంపూర్ణ హుషారుగా ఎదురొచ్చింది. ఏంటి విశేషం? కళ్ళతోనే ప్రశ్నించాడు. చెప్పుకోండి. సుందర్రావు కాసేపు ఆలోచించినట్లు నటించాడు. తర్వాత అన్నాడు. మీ నాన్నగారు వచ్చారా? ఎదిరింటి అమరేశ్వర్ గారు అప్పడాల పిండి కలిపి నీకిష్టమని తెచ్చిపెట్టిందా? అది కాదు. పెరట్లో నువ్వు నాటిన తెల్ల గులాబీ మొగ్గ తొడిగిందా? అది కాదు సార్. పాలవాడు జున్ను తెచ్చిచ్చాడా? కాదు. రాగం తీసినట్లే అంది. కాదు. అయితే టిఫిన్ త్వరగా పెట్టు, తిని తర్వాత ఆలోచించి చెప్తాను. ముందే చెప్పాలి. మీ ఫ్రెండ్ విమలకి పెళ్లి కుదిరిందా? అంత అదృష్టం ఇంకా దానికి పట్టలేదు మహాశయ. అబ్బబ్బా, నేను ఓడిపోయాను, నువ్వే చెప్పు. అలా అన్నారు. బాగుంది. నిర్మల ఉత్తరం రాసింది. తను పుట్టింటికి వస్తోందట, నన్ను రమ్మని రాసింది. నన్ను చూడాలనుందట, పంపిస్తారా? తను ఎలాగూ వస్తున్నానని రాసిందిగా, ఇక్కడికొచ్చి మనింట్లో 4 రోజులు ఉండమని వెంటనే ఉత్తరం రాశాయి. ఏం నా మాట బాగాలేదు? తన మాట భార్యకి నచ్చదని తెలిసి తెలియనట్లుగా ముఖం పెట్టి సంపూర్ణ ముఖంలో చూశాడు. ఏడ్చినట్లుంది మీ సలహా. నిర్మల రాదు. ఏం, ఎందుకు రాదు? అదంతేగాని మీరు బట్టలు మార్చుకోండి. విసుగ్గా ముఖం పెట్టింది సంపూర్ణ. తమ్ముడొచ్చిన జాడ లేదు. భార్యని అడగాలనిపించక అడగలేదు. బట్టలు మార్చుకుని మొహం కాళ్ళు చేతులు కడుక్కొని టిఫిన్ తిన్నాడు సుందర్రావు. వరండాలో అటు ఇటు పచార్లు చేస్తూనే గేటు వైపు చూస్తున్నాడు. భాను ఈరోజు ఎందుకు ఆలస్యం చేశాడో ఇదే ఆలోచనగా ఉంది. కాలం గడుస్తోంది. గడియారం 7, 8, 9 గంటలు కొట్టింది. సుందర్రావు మనసులో ఆరాటం ప్రారంభమైంది. స్కూటర్ తీసుకుని దేవీప్రసాద్ ఇంటికి వెళ్ళాడు. అతను రాలేదని తెలిసింది. తిరిగి ఇంటికొచ్చేశాడు. సంపూర్ణ కూడా గాబరా పడింది. భాను ఏమయ్యాడు? రోడ్డు దాటుతుంటే ఏమైనా ప్రమాదం జరగలేదు కదా? అలాంటిదేమన్నా జరిగినా దేవి కూడా వెంటుంటాడుగా. చిచ్చి, నేను ఇలాంటి ఆలోచనలు చేస్తున్నానేంటి? భానుకేం కాకూడదు, అతను తిరిగి ఇంటికి వచ్చేయాలి అనుకుంది. 9:30 తర్వాత తడి బట్టలతో భాను కాళ్ళు ఈడ్చుకుంటూ వచ్చాడు. కళ్ళు ఎర్రగా వాచిపోయి ఉన్నాయి. ముఖం వాడిపోయింది. భాను, ఏంట్రా ఎందుకింత ఆలస్యమైంది? ఈ తడి బట్టలేమిట్రా? అన్నగారు ఆతురతగా దగ్గరగా వెళ్ళి అడిగాడు. పుస్తకాలు కింద పడేసి అన్నయ్య అన్నాడు బిగ్గరగా ఏడుస్తూ. ఏంరా ఏమైంది? నా క్లాస్మేట్కి జ్వరం వచ్చిందని చెప్పలేదు, హాస్పిటల్లో చేర్పించారని చెప్పలేదు. అతనికి అతనికి ఏమైంది? చచ్చిపోయాడన్నయ్య. ఈరోజు అతను చచ్చిపోయాడు. నాకు బ్రతకాలనుందిరా భాను, నేను బ్రతకను అని డాక్టర్లు చెప్పారురా భాను అంటూ ఎన్నెన్నో చెప్పాడు. ఆఖరికి చచ్చిపోయాడు. నేను వాణ్ణి చూడలేకపోయానన్నయ్య. వాళ్ళమ్మ ఏడుస్తోంది పాపం. ఆవిడికి అతనొక్కడే కొడుకన్నయ్య బావురుమన్నాడు భాను. సుందర్రావు చప్పున తమ్ముణ్ణి దగ్గరకు తీసుకున్నాడు.
ముందు తడిబట్టలు మార్చుకో. సంపూర్ణ, ఓ టవల్ తీసుకురా కేక పెట్టాడు. సంపూర్ణ టవల్ తెచ్చిచ్చింది. తమ్ముడి తల తనే తుడిచాడు. బట్టలు మార్పించాడు. దగ్గర కూర్చున్నాడు. చాలాసేపు ఏడ్చి ఏడ్చి తర్వాత నిద్రపోయాడు భాను. సుందర్రావు భోజనానికొచ్చి భార్యకి చెప్పాడు. ఓ గ్లాసు పాలు వేడిగా ఫ్లాస్కులో పోసుంచు, లేచినప్పుడు ఇస్తాను. అతను భోంచేయడా? చెయ్యడు. ఎందుకని? అమ్మ గుర్తుకొచ్చింది. చూసావుగా నిద్రలో కూడా ఎలా బెక్కుతున్నాడో. మరీ అంత సున్నితమైన మనస్సు అయితే ఎలా? ఏం చేస్తాం, వాడు కాస్త పెద్దవాడు కావాలి, మంచి చెడు తెలుసుకోవాలి. అప్పటి వరకు వాణ్ణి మనం జాగ్రత్తగా చూసుకోవాలి. అవును. ఇద్దరూ మాటలు కట్టిపెట్టి భోంచేస్తున్నారు. అన్నయ్య, నన్నొక్కడిని వదిలి ఎక్కడికి వెళ్ళకన్నయ్యా, భాను వెర్రిగా కేక పెట్టాడు. ఇక్కడే ఉన్నాను భాను, వచ్చేస్తున్నా. సుందర్రావు భోజనం పూర్తి కాకుండానే చెయ్యి కడిగేసి లేచాడు. తమ్ముడి దగ్గరికి వెళ్ళి కూర్చున్నాడు. అన్నగారి ఒడిలో చెయ్యుంచి మళ్ళీ కళ్ళు మూసుకుని పడుకున్నాడు భాను. సంపూర్ణ భర్త కోసం చాలాసేపు చూసింది. అతను రాలేదు. విసుక్కుంటూ తను చేయి కడిగేసి లేచింది. వంటగది సర్దుకుని వచ్చేసింది. ఎంతసేపో భర్త రాక కోసం ఎదురు చూసింది. సుందర్రావు రాలేదు. సంపూర్ణ ఎదురు చూస్తూనే ఉంది. గడియారం 12 గంటలు కొట్టింది. సంపూర్ణ మంచం మీద వాలి కళ్ళు మూసుకుంది. తెల్లవారి మెలకువ వచ్చి చూస్తే సుందర్రావు తన పక్కనే నిద్రపోతూ కనిపించాడు. దీర్ఘంగా నిట్టూరుస్తూ లేచింది. 8 గంటలైనా భాను నిద్ర లేవలేదు. సుందర్రావు వెళ్ళి తమ్ముణ్ణి లేపాడు. ఒళ్ళు వేడిగా కాలిపోతోంది. కళ్ళు ఎర్రబడిపోయాయి. మూలుగుతూ మళ్ళీ కళ్ళు మూసుకున్నాడు భాను. భయపడినట్లున్నాడు. ఈ జ్వరం ఎప్పటికి తగ్గుతుందో దిగులుగా అనుకున్నాడు. మందిచ్చాడు. సెలవు పెట్టి దగ్గరే ఉన్నాడు. 4 రోజులకు గాని భానుకి జ్వరం తగ్గలేదు. తగ్గిన తర్వాత ఇక ఇంట్లో ఉండలేదు. రోజులు వేగంగా గడిచిపోతున్నాయి. ఆదివారం వచ్చింది. భాను తన పుస్తకాలు సర్దుకుని రావులమ్మతో తలంటి పోయించుకున్నాడు. టిఫిను కాఫీ తీసుకుని ఇంట్లో సామాన్లన్నీ చెక్ చేసుకుంటున్నాడు. సంపూర్ణ వంట పూర్తి చేసి సుందర్రావు ఇంకా భోజనానికి రాలేదని గదిలోకొచ్చి పడుకుంది. వంటగదిలో గ్లాసులు చెంచాలు సర్దుతున్న భాను, వదినా 2 చెంచాలు కనిపించడం లేదు అన్నాడు. నీవా మీ అన్నయ్యవా? గదిలో నుంచి అడిగింది. అన్నయ్య లిస్టులోవే, అక్కడే ఉండుంటాయి, ఏ చట్నీ గిన్నెలోనో పడేసి ఉంటాను అంది విసుగ్గా. అంతా వెతికాను, ఎక్కడా లేవదినా. అబ్బబ్బా అనుకుని పైకి మాత్రం శాంతం నటిస్తూ లేచి వచ్చి తను వెతికింది. ధనియాల పొడి సీసాలు ఒకటి, గోంగూర చట్నీ జాడీలో ఒకటి కనిపించాయి. మహాప్రభు ఉన్నాయి అంది గొంతులో కొరుకుదనం కనబడనీయకుండా. అయితే సరే, మరో నెల వరకు చెక్ చేయనక్కర్లేదు అంటూ సామాన్ల లిస్టు కాగితం తెచ్చి తన పెట్టెలో పెట్టుకున్నాడు. జిడ్డు గొణుక్కుంది సంపూర్ణ. భాను పుస్తకం తీసుకుని గడగడ పైకి చదివేసాగాడు. సంపూర్ణ చెవుల్లో వేళ్లు దూర్చుకుని గదిలోకి వెళ్ళిపోయింది. దిక్కుమాలిన అలవాటు అనుకుంది కచ్చగా. భాను, దేవి పిలుస్తూనే భాను గదిలోకొచ్చాడు. రారా బాబు, ఒక్కడిని చదివి చదివి బోర్ కొట్టి చస్తున్నాను, పుస్తకం తీసుకో అన్నాడు.
దేవికి కూడా పాఠం పైకి చదవడమే అలవాటు. ఇద్దరి గొంతులు గొడవగా వినిపిస్తున్నాయి సంపూర్ణకి. కర్మ, వీధిబడి పిల్లలాగా వీళ్ళకి వెదవలవాటేంటో. గది తలుపులు మూసేసుకుంది. గంట తర్వాత సుందర్రావు వచ్చాడు. సంపూర్ణ, ఏంటి బయట తలుపు తెరిచి గదిలో కూర్చుని తలుపు మూసుకున్నావెందుకు? సంపూర్ణ జవాబు చెప్పలేదు. ఎవరన్నా ఇంట్లో దూరితే? కోపంగా అన్నాడు. మీ తమ్ముడు ఆయన గారి స్నేహితుడు కలిసి అలా లొడలొడా చదివే చదువు వింటే ఈ ఇంట్లో ఏ దొంగ దూరలేడు. వాళ్ళకా ధైర్యం కూడా ఉండదు. సుందర్రావుకి ఇప్పటికర్థమైంది సంపూర్ణ కోపకారణం. పక్కున నవ్వేశాడు. నవ్వకండి, నా కోపం ఎక్కువ అవుతుంది అంది మూతి బిగించి. నవ్వను నవ్వనుగాక నవ్వను దేవి, ఆకలిగా ఉంది, అన్నం వడ్డించు. బట్టలు మార్చుకుంటూ అన్నాడు. తమ్ముడి చదువు కానివ్వండి, తర్వాత చదువుకుంటాళ్లే. మూతి తిప్పి వంటగదిలోకి వెళ్ళింది సంపూర్ణ. సుందర్రావు తమ్ముడి గదిలోకి నడిచాడు. ఇంకా భార్యని వడ్డించు అని చెప్పిన మాట మరిచిపోయాడు. వాళ్ళిద్దరూ ఏదో తెలియనివి అడగసాగారు. ఈయన జవాబులు విశదీకరిస్తూ టైము ఒకటైందని మరిచిపోయాడు. సంపూర్ణ ఎదురు చూసి చూసి విసిగిపోయింది. వడ్డించాను అంది అక్షరాక్షరం పట్టి పలుకుతూ. అరెరే అనుకుని పుస్తకం మూసేసి లేచాడు సుందర్రావు. భాను, దేవి రండి భోంచేద్దాం అన్నాడు. నే ఇంటికి వెళతాను కదండి దేవి అన్నాడు. వీల్లేదు, మీ వదిన ముగ్గురికి వడ్డించేసింది. వదిన రమ్మంటుందిగా. భాను కూడా బలవంత పెట్టాడు. దేవికి ఇక తప్పలేదు. సంపూర్ణ రెండే కంచాల్లో వడ్డించింది. కానీ భర్త మాట విని చప్పున మరో ప్లేటు పెట్టింది. దేవికి కూడా అన్నీ వడ్డించేసింది త్వర త్వరగా. ముగ్గురు కూర్చుని కబుర్లు చెప్పుకుంటూ భోంచేసి లేచారు. సంపూర్ణ చాలీ చాలని అన్నం పళ్ళెంలో పెట్టుకుని పెరుగొంచుకుని అదే తినేసి వంటగది సర్దుకోసాగింది. ఈ ఇంట్లో అన్నీ ఉన్నాయి, కానీ నాకు మనశ్శాంతే లేదు. ఎందుకని ఆలోచించుకోసాగింది. జవాబు దొరకలేదు. కాసేపు సుందర్రావు మీద కోపం వచ్చింది. ఆ తర్వాత మరిది మీద కోపం వచ్చింది. చివరికి తన మీద తనకే కోపం వచ్చింది. ఈ ఇంటి అలవాట్లు తెలిసి నేనలా నడవకపోవడమే లోపంగా కనిపిస్తోంది. ఆదివారాలు దేవి భాను కలిసి చదువుకుంటారు. భర్త ఇద్దరినీ భోజనానికి రమ్మని పిలుస్తాడు. ఇది కొత్త విషయం కాదు. తెలిసి బియ్యం తక్కువగా పెట్టడం తన పొరపాటే అనుకున్న తర్వాత గాని సంపూర్ణకి కోపం తగ్గలేదు. కోపం తగ్గిన తర్వాత గాని మనసు తేలిక పడలేదు. సుందర్రావు అప్పుడప్పుడు అంటుంటాడు, అంతా మన మనసులోనే ఉంది అని. ఇది నిజం అనుకుంది మొట్టమొదటిసారిగా సంపూర్ణ. ఆదివారం మంచి సినిమా ఏదన్నా ఉంటే వెళ్ళడం, లేకుంటే అన్నగారి స్కూటర్ తీసుకుని దేవిని వెనక కూర్చోబెట్టుకుని షికారుకి వెళ్ళడం భానుకు అలవాటు. ఈరోజు అలాగే షికారు బయలుదేరాడు. స్కూటర్ తాళం చెవి ఇస్తూ అన్నాడు, భాను, రోడ్లు రష్గా ఉంటాయి, జాగ్రత్త సుమా. అలాగే అన్నయ్య అంటూనే తాళం అందుకున్నాడు భాను. స్నేహితులిద్దరూ కలిసి స్కూటర్ బయట పెట్టారు. భాను స్టార్ట్ చేస్తూ బిగ్గరగా కేక పెట్టాడు. అన్నయ్య వెళుతున్నాను.
లోపల నుంచే జవాబిచ్చాడు సుందర్రావు. భాను స్పీడుగా ముందుకు వెళ్ళిపోతున్నాడు. దేవి జాగ్రత్తరా అంటున్నాడు. భానుకి స్కూటర్ని మెల్లగా నడపడం చికాకు. రద్దీగా ఉన్న రోడ్ల మీద నుంచి వేగంగా ముందుకు దూసుకుపోతున్నాడు. తనలానే ఓ అమ్మాయి స్కూటర్లో వేగంగా పోతూ ఉంది. భాను ఆశ్చర్యంగా ఆ అమ్మాయి వైపు చూశాడు. సామాన్యంగా అమ్మాయిలు స్కూటర్ నడపరు, నడిపినా అంత స్పీడుగా పోరు. కానీ ఈ అమ్మాయి అప్పుడప్పుడు ఇలా వెళుతూ తమకి కనిపిస్తూ ఉంటుంది. ఎక్కడి నుంచి బయలుదేరుతుందో ఎక్కడికి వెళుతుందో మాత్రం తెలీదు. దేవి, ఆ అమ్మాయికి అంత ధైర్యం ఎలా వచ్చిందిరా అడిగాడు భాను. ఆడవాళ్ళకి ధైర్యం ఉండదేమిటి? మనలానే ఆ అమ్మాయి వెళుతోంది, ఆశ్చర్యం ఎందుకు? అంతేనంటావా? అంతే, ఆడవాళ్లు విమానాలే నడుపుతున్నారు, స్కూటర్ ఒక లెక్క. నిజమే, కాని మా వదిన ఆ అమ్మాయిలా స్కూటర్ నడపగలదా అని ఆలోచిస్తున్నాను. దేవి బిగ్గరగా నవ్వాడు. ఎందుకలా నవ్వుతావు? ఏం లేదు, నీ ఆలోచనకి నవ్వొచ్చింది. మీ వదిన కాలేజీ స్టూడెంటు కాదు, వర్కింగ్ గర్లు కాదు. అవన్నీ కాక ఆవిడికి పెళ్ళయింది. మీ అన్నయ్య హాయిగా స్కూటర్ నడుపుతుంటే నాలా వెనక కూర్చుని ప్రయాణం చేస్తుంది. భాను పక్కున నవ్వాడు. తర్వాత అన్నాడు, మా వదిన చాలా మంచిదిరా, కానీ ఎందుకో అప్పుడప్పుడు అర్థం లేకుండా కోపగించుకుంటూ ఉంటుంది. అలాంటప్పుడు మాత్రం నాకు ఒళ్ళు మండిపోతుంది. ఆమెను వదిలి మరో మంచి అమ్మాయిని అన్నయ్యకి పెళ్లి చేసేయాలనిపిస్తోంది. అవేం వెధవాలోచనలు మందలింపుగా అన్నాడు దేవి. నిజం, నా ఆలోచన తప్పు కదూ. బట్టలు మార్చేసినంత తేలిగ్గా భార్యల్ని మార్చడం సాధ్యం కాదు కదా. అవును. అబ్బో, మనం మాత్రం మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేసుకుందాం. నీకు నేను సెలెక్ట్ చేస్తాను, నాకు నువ్వు చేయి, చూద్దాం. అరే దేవి, ఆ అమ్మాయి మనం ఎటు వెళితే అటే వస్తున్నట్లుందిరా. కాదు, ఆ అమ్మాయి వెళుతున్న వైపుకే నువ్వు స్కూటర్ని పోనిస్తున్నావు. అవును. భాను స్కూటర్ని వెనక్కి తిప్పేశాడు. కొంత దూరం వచ్చేసి వెనక్కి చూశాడు. ఆశ్చర్యం, ఆ అమ్మాయి ఇటే వస్తోంది. దేవి, ఇప్పుడు చెప్పు అన్నాడు కుతూహలంగా చూస్తూ. బహుశా ఆ అమ్మాయికి మనలానే తోచి ఉండదు, అందుకనే ఇలా రోడ్లని సర్వే చేయడం ప్రారంభించుంటుంది. కానీ మళ్ళీ మళ్ళీ వెనక్కి చూడకు, పద ముందుకు వెళ్ళిపోదాం. ఆలస్యమైతే అన్నయ్య గాబరా పడిపోతాడు. స్కూటర్లో పెట్రోల్ అయిపోయే వరకు తిరిగి తర్వాత ఇంటికి పోదాం. సరే, నీ ఇష్టం. అలా తిరిగి తిరిగి సాయంకాలానికి ఇల్లు చేరాడు భాను. ఇల్లు తాళం వేసింది. ఎదురింటి అమరేశ్వరి తాళం చెవి పిల్లలకిచ్చి పంపింది. అన్నయ్య వదిన ఎక్కడికి వెళ్ళుంటారంటావ్? తాళం తెరుస్తూ స్నేహితుణ్ణి అడిగాడు. ఏ సినిమాకో వెళ్ళుండొచ్చు. మీ వదినకి తెలుగు సినిమా పిచ్చి, అన్నయ్యని బలవంతంగా తీసుకుని వెళ్ళుంటుంది కదా. కావచ్చు. భాను బట్టలు మార్చుకుని టీ చేసి స్నేహితుడికిచ్చి తను తాగాడు.
దేవి ఇంటికి వెళతాన్రా అని చెప్పి వెళ్ళిపోయాడు. భాను మంచం మీద పడుకున్నాడు. రేడియో ఆన్ చేశాడు. ఏవో హిందీ పాటలు వస్తున్నాయి. పాటలు వినడం లేదు. ఇంటి గోడవైపు చూస్తూ ఆలోచనలో పడిపోయాడు. అలా చాలాసేపు ఉండిపోయాడు. తర్వాత లేచి డైరీ తీసుకుని రాయడం మొదలుపెట్టాడు. ఈ డైరీ ప్రతిరోజూ రాయడు, అప్పుడప్పుడు రాస్తుంటాడు. వీధి వాకిలి తలుపు తట్టిన శబ్దమైంది. వెళ్ళి తెరిచాడు. రామచంద్రయ్య గారు బస్ దిగి రిక్షా చేయించుకుని వచ్చాడు. రిక్షాలో ఓ సంచి, తాటాకుల బుట్ట ఉన్నాయి. వాటిని రిక్షా అతను లోపల పెట్టి రామచంద్రయ్య గారిచ్చిన కిరాయి డబ్బు పట్టుకుని వెళ్ళిపోయాడు. ఏం బాబు, కులాసాగా ఉన్నావా? లోపలికొచ్చి కూర్చుంటూ అడిగాడు. అంటూ చిన్నగా నవ్వాడు. మా అమ్మాయి అల్లుడు ఏరి? బయటికి వెళ్లారు, వచ్చేస్తారు. అలాగా, మంచినీళ్లు కావాలండి? ఇవ్వు బాబు. భాను నీళ్లు తెచ్చిచ్చాడు. రామచంద్రయ్య గారు నీళ్లు తాగి గ్లాస్ అందించారు. భానుకి ఆయనతో ఇంకేం మాట్లాడాలో తెలియలేదు. ఫ్యాన్ వేశాడు. రేడియో పెట్టాడు. రేడియోలో మంచి ప్రోగ్రాం ఏమీ రావడం లేదు. వినడానికి విసుగ్గా ఉంది రామచంద్రయ్యకి. ఆఫ్ చేయి అని చెప్పాలనున్నా చెప్పలేక ఊరుకున్నాడు. తీసేస్తే ఆయన ఏమనుకుంటాడో అని భాను ప్రోగ్రాంని వినలేక వింటున్నాడు. కాసేపు అలా ఆయన దగ్గరే కూర్చుని తర్వాత లేచి గదిలోకొచ్చేశాడు. రాత్రి 10 గంటలు కావస్తుండగా సంపూర్ణ, సుందర్రావులు సినిమా చూసి ఆటోలో ఇంటికొచ్చారు. తలుపు బార్లా తీసుంది. ఇంట్లో లైట్లన్నీ వెలుగుతున్నాయి. హాల్లో రామచంద్రయ్య గారు కునికిపాట్లు పడుతూ కూర్చున్నారు. గదిలో భాను గాఢ నిద్రలో ఉన్నాడు. సంపూర్ణ తండ్రిని చూడగానే పొంగిపోయింది. నాన్న, ఎంతసేపైంది వచ్చి? దగ్గరగా వచ్చి అడిగింది. ఓ గంట ఉండొచ్చమ్మా అంటూ అల్లుణ్ణి పలకరించి ఇంకా కబుర్లలో పడిపోయారు. రామచంద్రయ్య గారు 2 రోజులున్నారు. కూతుర్ని తీసుకువెళతానని అల్లుణ్ణి అడిగారు. మరో 2 నెలల్లో ఎలానో పంపిస్తానుగా, ఇప్పుడు వీలు కాదులేండి అన్నాడు సుందర్రావు. ఆ అమ్మాయికిది తొలి కాన్పు కదా, కాస్త విశ్రాంతి ఉంటే మంచిదని. ఇక్కడున్న మీ అమ్మాయికేం కష్టం కలగకుండా మేం చూసుకుంటాం కదా. రామచంద్రయ్య ఇంకేం చేయలేక సరే అలాగే కానివ్వండి అని చెప్పి వెళ్ళిపోయాడు. సంపూర్ణకి భర్తని మింగేయాలన్నంత కోపం వచ్చేసింది. అన్నని తమ్ముణ్ణి కూర్చోబెట్టి సౌకర్యంగా చేసి పెడుతుంటే కమ్మగా తినడం మరిగి నన్ను పంపనంటున్నారు, వీళ్ల తిక్క వదల్చాలి అనుకుంది కచ్చగా. ఓపుకున్న ఒంట్లో బాగాలేదని మంచం మీద నుంచి కిందకు దిగలేదు. అన్నదమ్ములిద్దరూ వంటగదిలో నానా హడావిడి పడిపోతున్నారు. అలా కాదురా భాను, ఇలా చెయ్యి అని సుందర్రావు. ఇలాగా అన్నయ్య చేసేది నీకే తెలీదు అని భాను. ఇలా ఒకరికొకరు సలహాలు చెప్పుకుంటున్నారు. వీళ్ళిద్దరే కాక పానకంలో పుడకలా రావులమ్మ సలహాలు ఇస్తోంది. పోపు బాగా మాడబెట్టేసినారు గందా బాబు, కూర మాడు కంపేస్తుంది. నాకు ఇచ్చిన కాపీలో పంచదార లేదు, సప్పగుంది. వదినమ్మ గారితే తీయగా పానకంలా ఉంటది. రావులమ్మ తన పనికి వంక పెట్టేసరికి భానుకి చర్రున కోపం వచ్చింది. నోరు మూసుకో రావులమ్మ, నేనసలు నీకు కాఫీ ఇవ్వనివ్వను అన్నాడు. అయ్య బాబోయ్, అలాగనకండి, ఈ ఇంటికాడికి వచ్చేదే పొద్దున్న, ఆ కాఫీ నీళ్ళ కోసమే గందా. రాజీ ధోరణికొచ్చింది. ఆ అలాగైతే నోరు మూసుకుని పంచేయి.
భాను, చట్నీ నూరడం కాలేదు, నాకు ఆఫీస్కి టైం అయిపోతుందిరా. అయిపోయిందన్నయ్య. సరే, నువ్విలా వంటగదిలోకి రా, నీ వెళ్ళి త్వరగా స్నానం చేసొస్తాను. భాను వంటగదిలోకి వచ్చాడు. సుందర్రావు స్నానానికి వెళ్ళాడు. అన్నగారు పులుసులో ఉప్పు కారం వేశాడని తెలియక తను వేసేశాడు. వంట పూర్తి కానిచ్చి ఇల్లు సర్ది గిన్నెలన్నీ డైనింగ్ టేబుల్ మీదకు చేర్చాడు. సుందర్రావు రాగానే ఇద్దరూ కలిసి భోంచేయడం ప్రారంభించారు. పప్పు కలుపుకుని నెయ్యి వేసుకుని ముద్ద నోట్లో పెట్టుకున్నాడు భాను. ముఖం అదోలా పెట్టాడు. అన్నయ్య, ఇది అదోలా ఉందేంటి, వదిన చేసినట్లు లేదే అన్నాడు. సుందర్రావు కాస్త తిన్నాడు. అరెరే, ఉప్పు మరిచిపోయానురా భాను, మరేం పర్లేదు, మెత్తని ఉప్పు తీసుకురా. భాను తెచ్చాడు. ఇద్దరూ కలుపుకున్నారు. కబుర్లు చెప్పుకుంటూనే భోజనం కానిస్తున్నారు. పులుసొడ్డించుకున్న సుందర్రావు ఒక్కసారి ముఖం వికారంగా పెట్టాడు. ఉప్పు ఎక్కువైందిరా, నువ్వు వేసుకోకు, వదిలే. చూడు, పెరుగు ఎక్కువ వేసుకుని తిను. నువ్వు వేశావా ఉప్పు పులుసులో? అది తెలియక నేను వేశానన్నయ్యా. భాను తప్పు చేసిన వాళ్ళ ముఖం పెట్టాడు. అది సంగతి, నేను సరిగ్గానే వేశానే, ఎక్కువ ఎలా అయిందబ్బా అని ఆశ్చర్యంగా ఉంది. పోనివ్వు. ఇద్దరూ పెరుగుతో భోజనం పూర్తి చేసి లేచారు. భాను త్వర త్వరగా కాలేజీకి వెళ్ళిపోయాడు. సుందర్రావు ఆఫీసుకు తయారై బూట్లు వేసుకుంటూ మంచం మీద పడుకున్న భార్యని పిలిచాడు. సంపూర్ణ, అన్నీ డైనింగ్ టేబుల్ మీద పెట్టి మూత పెట్టుంచాం. నీకు కావాలనుకున్నప్పుడు వడ్డించుకుని తిను. పళ్ళు తెస్తాను సాయంకాలం. చూడు, హార్లిక్స్ ఉందా అయిపోయిందా? ఆమె భర్త ముఖంలోకి కోపంగా చూడబోయింది. కానీ సాధ్యం కాలేదు. వచ్చే నవ్వును దాచుకునే ప్రయత్నం చేస్తూ అటు తిరిగి పడుకుంది. ఇది బంగారు పంజరంలా ఉంది నాకు, దీంట్లో ఉండలేను, అలాని బయటికి పోలేను అనుకుంది మనసులో. దేవి, వెళ్ళిరానా? సాయంకాలం తేవలసినవి ఏమైనా ఉన్నాయా చెప్పురాణి. నీకు స్వీట్లు ఏమైనా కావాలా? ఏం అక్కర్లేదు, తెచ్చిపెట్టుకున్న కోపంతో అంది. అది పసిగట్టేసిన సుందర్రావు నవ్వేస్తూ స్కూటర్ తీసుకుని వెళ్ళిపోయాడు. ఇలా 4 రోజులు సాగింది. అన్నదమ్ములిద్దరూ వంట పనిలో సతమతమైపోతూ అలసిపోయినట్లయిపోయారు. ఇంకా ఊరుకోలేకపోయింది సంపూర్ణ. లేచింది. భర్తని మరిదిని వెళ్ళనిచ్చి ఇల్లంతా సర్దేసింది. ఆరింటికొచ్చిన సుందర్రావుకి వేడివేడి పూరీలు కూర రెడీగా ఉన్నాయి డైనింగ్ టేబుల్ మీద. సుందర్రావు బట్టలు మార్చుకుని వచ్చి ఇదంతా చూశాడు. భార్య ముఖంలోకి ఓ క్షణం పరీక్షగా చూశాడు. అరెరే, నీకెందుకు ఈ శ్రమ సంపూర్ణ, నేను భాను చేసుకుంటాంగా. నీకు రెస్ట్ ఇస్తామని మీ నాన్నగారికి మాటిచ్చాం కదోయ్. ఇస్తారు, మీరు చాలా మాటలు ఇస్తారు, చిరుకోపంగా అంది. సుందర్రావు నవ్వేశాడు. చేతులు కాళ్ళు మొహం కడుక్కునొచ్చాడు. టిఫిన్ తింటూ ఉంటే సంపూర్ణ దగ్గరగా మరో కుర్చీలో కూర్చుని కబుర్లు మొదలుపెట్టింది. భాను వచ్చాడా? వచ్చి టిఫిన్ తిని దేవి ఇంట్లో చదువుకుని వస్తానని చెప్పి వెళ్ళాడు. సరే, ఇంకా నిశ్చింతగా ఉంటారుగా? ఎస్. అంతా బాగానే ఉంది, కానీ నన్ను మా నాన్నతో పంపకపోవడం చాలా అన్యాయం, బొంగమూతి పెట్టి అంది. చెప్పమంటావా కారణం? చెప్పండి. సావధానంగా వింటావా? ఎస్. సంపూర్ణ ప్రేమగా పిలిచాడు.
నువ్వు నా అర్ధాంగివి, స్నేహితురాలివి, గృహలక్ష్మివి, నా ప్రాణానికి ప్రాణానివి, అవునా? అయితే అలాంటి నిన్ను వదిలి ఉండలేక 2 నెలల తర్వాత నేనే తీసుకెళ్లి మీ పుట్టింట్లో దించొస్తాను. మీ నాన్నగారికి శ్రమ ఇవ్వను. సంపూర్ణ మాట్లాడలేదు. మళ్ళీ సుందర్రావే అన్నాడు. ఈ ఇంట్లో నువ్వు లేకపోతే నాకంటే ఎక్కువ బాధపడేది భానుయే. అయినా మా ఆత్మీయతతో నీ ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చెయ్యాలని లేదు. నిన్ను ఈ ఇంట్లో బందీని చెయ్యాలని లేదు. నీకిప్పుడు పూర్తి రెస్ట్ అవసరమని తెలుసు. కానీ ఓపిక పట్టు, పంపేస్తాను. సంపూర్ణ, నేను కఠినంగా ప్రవర్తిస్తున్నానని అనుకుంటున్నావా? లేదు. అయితే చాలా సంతోషం. చూడు, ఒక్క మాట. ఏంటది? ఈ మధ్య నువ్వెందుకో దిగులుగా కనిపిస్తున్నావు. కారణం ఏంటి? భయం. భయమా? ఎందుకు? స్త్రీకి కాన్పంటే పునర్జన్మ అంటారు. నేను పుట్టింటికి వెళ్ళి అక్కడంతా సవ్యంగా జరిగి తిరిగి నా స్వర్గంలాంటి ఇంట్లో అడుగు పెట్టగలనా అని. సుందర్రావు కలవరపడ్డాడు. తర్వాత తనని తాను సంభాళించుకుని సంపూర్ణకి ధైర్యం చెప్పాడు. ఏం పర్వాలేదు, నువ్వు అనవసరమైన ఆలోచనలు పెట్టుకుని మనసు పాడు చేసుకోకు. స్త్రీకి కాన్పంటే మరో జన్మలాంటిదనే సామెత పాతకాలం నాటిది. ఈ కాలంలో డాక్టర్ సహాయం ఎంతో ఉంది. నీకేం భయం లేదు, ధైర్యంగా ఉండు. అలా ఉండాలనే ప్రయత్నిస్తున్నాను, కానీ భయంగానే అనిపిస్తోంది. సరేగాని వంట త్వరగా పూర్తి చేసుకుంటాను. అలా షికారుకి పోదామా? ఓఎస్, నీ పనయ్యే వరకు పేపర్ చూస్తుంటాను. సుందర్రావు గదిలోకొచ్చేశాడు. ఆదివారం. చాకలి ఇస్త్రీ బట్టలు తెచ్చాడు. సంపూర్ణ బట్టలన్నీ పొద్దు చూసి మాసినవి వేసి పుస్తకంలో రాసుకుంది. చాకలి వెళ్ళిపోయాడు. సుందర్రావు బట్టలు ఆయన పెట్టెలో పెట్టి సర్దసాగింది. పెట్టెలో బొద్దింకలు చేరాయని పూర్తిగా దులుపుతుంటే మనీ ఆర్డర్ రసీదులు కట్టగా కట్టినవి కనిపించాయి. తీసుకుని ఒక్కొక్కటి చూసింది ఆశ్చర్యంగా. ప్రతి నెల 50 రూపాయలు పార్వతమ్మ అనే ఆవిడికి సుందర్రావు పంపిస్తున్నాడు. ఇలా పంపిస్తున్నట్లు తనకి తెలీదు. ఎవరావిడ? ఈయనెందుకు పంపిస్తున్నట్లు? ఆలోచనల్లో కొట్టుకుపోతోంది సంపూర్ణ. సుందర్రావు ఇంట్లో లేడు. భాను కూడా లేడు. దేవిని వెంట తీసుకుని స్కూటరెక్కి షికారుకు వెళ్ళాడు. పెట్టెలో బట్టలు సర్దేసి భర్త రాక కోసం ఎదురు చూడసాగింది. 6-7 గంటలు దాటుతున్నా ఆయన జాడలేదు. ఈయన ఎప్పుడూ ఇంతే అనుకుంది విసుగ్గా. భాను కూడా ఇంకా రాలేదేం చెప్పమా విసుక్కుంది. సుందర్రావు వచ్చాడు. వచ్చి రాగానే ఎదురెళ్ళి రిసీట్ల కట్ట చూపిస్తూ కోపంగా అడిగింది. ఎవరివిడ? నెలనెలా ఎందుకు డబ్బు పంపిస్తున్నారు? నాకెప్పుడు ఎందుకు చెప్పలేదు? సుందర్రావు రసీదుల కట్టని సంపూర్ణ ముఖాన్ని మార్చి మార్చి చూశాడు. తర్వాత చిన్నగా నవ్వాడు. నవ్వకండి, నా కోపం వస్తుంది. విషయం ఏంటో చెప్పండి. చెప్పడానికి రెడీగా ఉన్నాను, కానీ వినడానికి నీకే ఓపిక కావాలి. అది ఉందంటే ఓ వాస్తవమైన కథ చెప్తాను, చెప్పమంటావా?
అంత ఓపిక నాకు లేదు. మూడే ముక్కల్లో టూకీగా చెప్పేయండి. వీల్లేదు, వీలు కాదు. ఎందుకని? తీగ కదిలిస్తే డొంక కదులుతుంది కనుక. విషయాన్ని సవిస్తరంగా చెప్తేనే కానీ నీకు అర్థం కాదు, ఈ ఆగ్రహం తగ్గదు కనుక పోనీ ఇప్పటికీ ఆ విషయం వాయిదా వేసేద్దాం, మరోసారి చెప్పుకుందాం. వీల్లేదు, చెప్పండి, వింటాను. సావధానంగా వినడానికి కూర్చుంది సంపూర్ణ. సుందర్రావు చెప్పడం ప్రారంభించాడు. ఇది నా చిన్నప్పటి మాట. మా నాన్నగారు హఠాత్తుగా పోయారు. అప్పటికి భాను చాలా చిన్నవాడు. మా సంసారం ఒడిదుడుకులు పాలైంది. అలాంటప్పుడు మా చిన్నమావయ్య మాకెంతో సాయం చేశాడు. నా చదువుకైన ఖర్చంతా ఆయనే భరించాడు. నాకు ఉద్యోగం దొరికి నా కాళ్ల మీద నేను నిలబడే వరకు ఆయనే కొండంత అండగా నిలిచాడు. ఆయన పెద్ద ఆస్తిపరుడు కాదు, ఆయన ఉన్నంతలో మాకు సాయపడ్డాడు. సుందర్రావు చెప్తూ చెప్తూ ఆగిపోయాడు. స్కూటర్ వచ్చినట్లుంది. వచ్చినట్లే ఉన్నాడు. భాను, దేవి లోపలికొచ్చారు. వాళ్ళ షర్ట్లు చిరిగి ఉన్నాయి, ముఖాలు కందున్నాయి, క్రాఫులు చిరిగున్నాయి. సుందర్రావు గాబరాగా చూస్తూ అడిగాడు, ఏమైంది భాను? అన్నయ్య, మరే మరే. భాను కంపిత స్వరంతో మాట పూర్తి చేయలేకపోయాడు. సుందర్రావు దేవి వైపు చూస్తూ అడిగాడు, దేవి, ఏమైంది? అసలేం జరిగింది? యాక్సిడెంట్ జరిగిందా? కాదు. మరేమైంది? అన్నయ్య, మరే, నేను భాను మామూలుగానే స్కూటర్ మీద షికారుకు వెళ్ళామా, అలా అలా సిటీ దాటి కాస్త దూరంగా వెళ్ళాం. అప్పుడేమైందంటే ఏమైంది? ఆతృతగా అడిగాడు సుందర్రావు. ఓ అమ్మాయి. దేవి చెప్పలేనట్లు ఆగిపోయాడు. అమ్మాయా? ఓ అమ్మాయి మమ్మల్ని అనుసరించొచ్చింది. వస్తే? దేవి భాను వైపు చూస్తూ మాటలు మింగేశాడు. భాను తనని తాను నిగ్రహించుకుంటూ చెప్పాడు. ఆ అమ్మాయి అన్నయ్య నన్ను 2 సార్లు ఓవర్టేక్ చేసింది. నాకు కోపం వచ్చింది, నేను చేశాను. ఆ అమ్మాయికి కోపం వచ్చింది. నా స్కూటర్కి అడ్డంగా వచ్చి తగులాడింది. నేను దబాయించాను. ఆ అమ్మాయి దెబ్బలాడింది. అప్పుడు ఆ దారిన ఓ ట్యాక్సీ పోతోంది. అది నడిపేవాడు మమ్మల్ని చూసి ఆపాడు. ట్యాక్సీలో నుంచి ఇద్దరు రౌడీలాంటి వాళ్ళు దిగారు. వాళ్ళేమో ఆ అమ్మాయిని మేమేమో అల్లరి పట్టిస్తున్నాం అనుకున్నారు. మమ్మల్ని దబాయించారు. నా వాచి ఉంగరం లాక్కోబోయారు. నేనివ్వలేదు, వాళ్ళు వదల్లేదు. దేవి నేను కలిసి పోరాడాం. అయినా లాభం లేకపోయిందన్నయ్య. జేబులో ఉన్న 10 రూపాయలు వాచి ఉంగరం లాక్కుపోయారు. సుందర్రావు మౌనంగా వింటున్నాడు. అంతేకాదన్నయ్య, ఆ అమ్మాయి మెడలో ఉన్న గొలుసు లాక్కున్నారు. పాపం ఆ అమ్మాయి ఏడ్చింది, మొత్తుకుంది. అయినా లాభం లేకపోయింది. వాళ్ళెంత దుర్మార్గులో చూడన్నయ్యా. మనం వెళ్ళి పోలీస్ రిపోర్ట్ ఇద్దామన్నయ్యా. ఆ అమ్మాయి ఏమైంది? సిటీలోకి వచ్చే వరకు మేం వెంటున్నాం, ఇంకా భయం లేదు, వెళ్ళొస్తానని వెళ్ళిపోయింది. మరి రిపోర్టు? భాను మాట పూర్తి చేయలేదు. సుందర్రావు విసుగ్గా చూశాడు. రిపోర్టు చేసినందువల్ల ప్రయోజనం ఏముంటుంది? ఏం ఉండదు. చూడు, మీ ఇద్దరు ఇంకలా సిటీకి దూరంగా పోకండి. కోపాన్ని మింగుతూ శాంతాన్ని తెచ్చుకుని అన్నాడు.
భాను, దేవి గదిలోకి వెళ్ళిపోయారు. దేవి కాసేపుండి తర్వాత ఇంటికి వెళ్ళిపోయాడు. భాను బట్టలు మార్చుకున్నాడు. తల రెండు చేతుల్లోనూ పట్టుకుని కూర్చున్నాడు. అన్నయ్య మనసుకి బాధ కలిగింది. నేనేం చేయను, అలా జరుగుతుందని తెలీదే, తెలుసుంటే వెళ్ళి ఉండేవాణ్ణే కాదు. ఇలా ఆలోచిస్తూ తనలో తను సతమతమవసాగాడు. 8 గంటల తర్వాత వదినగారు భోజనానికి రమ్మని పిలిచింది. భాను తల వంచుకుని వెళ్ళి డైనింగ్ టేబుల్ ముందు కూర్చున్నాడు. అన్నగారు మౌనంగానే భోజనం కానిచ్చాడు. భాను ఎలాగో భోజనం కానిచ్చి తన గదిలోకొచ్చాడు. తలుపు బిగించాడు. కాసేపు చదువుకున్నాడు. తర్వాత డైరీ తీసుకున్నాడు. రాస్తూ కూర్చున్నాడు.